ఫ్రెండ్స్, ఏంటంటే ఫామ్ ఆయిల్ తోటకి, ఫామ్ ఆయిల్ చెట్లకి ఫస్ట్ క్రాప్, సెకండ్ క్రాప్ అనేది కుళ్ళిపోతాయి అంటారు. కొన్ని కొన్ని ఇలా కుళ్ళిపోతాయి. ఇలా ఎలాగంటే ఇలాగన్నట్టు కుళ్ళిపోతాయి. ఏం భయపడకండి. అది ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ కదా, ఇది ఫస్ట్ స్టేజ్ అన్నట్టు. ఇప్పుడు కాయలు వస్తున్నాయి కాబట్టి దానితో ఏం ప్రాబ్లం ఉండదు అన్నట్టు. అలా ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ ఇది వచ్చింది, ఇది ఇలా కుళ్ళిపోతాయి అన్నట్టు. ఇగో ఇలా కుళ్ళిపోతే ఏం భయపడకండి, ఏం మెడిసిన్ వాడాలి ఏందనేది. ఆటో ఏంటంటే అది ఫస్ట్ స్టేజ్ కదా, అట్లనే వస్తాయి అన్నట్టు. ఇగో మొత్తం కుళ్ళిపోయింది. ఇగో ఇది ఫస్ట్ ఇది ఇది ఫస్ట్ ఇది సెకండ్, ఇగో థర్డ్ ఇది చూడండి. ఇగో అది థర్డ్ది అన్నారు, థర్డ్ క్రాప్, ఫోర్త్ది. ఇప్పుడు పైన మొత్తం ఇక మంచిగానే ఉంది. ఇగో ఇగోండి పైన మొత్తం మంచిగానే ఉంది అట్లా అన్నట్టు. ఏం భయపడకదు, ఏం ఏం కాదు అన్నట్టు. అట్లా అది క్లియర్ చేసుకుంటూ పోవాలి. కుళ్ళిపోయినవి ఉంటే ఒకవేళ అది క్లియర్ చేసుకుంటే ఏం కాదు అన్నట్టు. అట్లా ఇప్పుడు సేమ్ చెట్లు ఇవి, సేమ్ చెట్లు ఇవి చూడండి. ఇది దీని మీద లేవు, కుళ్ళిపోయినాయి, మొత్తం కాయలే ఉన్నాయి. ఇగో అట్లా అన్నట్టు. ఏం భయపడకూడదు. అది ఒకవేళ కుళ్ళిపోయినది అది తీసి పడేయండి అన్నట్టు. ఫస్ట్, సెకండ్, థర్డ్ అంతవరకు తీసి పడేయండి. ఒకవేళ మంచిగా ఉంటే తీసుకోండి, ఒకవేళ కుళ్ళిపోతే తీసి పడేయండి అట్లా అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అడగండి, ఓకేనా?